మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మనం shopping కూడా బాగా చాలా అయితే షాప్స్ అయితే ఉన్నాయి. లేడీస్ కానీ జెంట్స్కి కానీ T shirts, pants, night pants. So చిన్న సైజ్ షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంది. ఇక్కడ చూడండి, ఇది వన్ ఫిఫ్టీ అంటే ఫిక్స్డ్ ప్రైస్. లేడీస్కి సంబంధించిన, జెంట్స్కి సంబంధించిన చాలా అయితే ఉన్నాయి మనకి. అటు సైడ్ చూస్తే మనకు కంప్లీట్గా రోడ్ అయితే బ్లాక్ అయింది. ఇక్కడ చూడండి, ఇదంతా షాపింగ్ ఏరియా లాగా ఉంది మనకి. Gents T shirt, kids T shirts, night pants, అలా లేడీస్ లేడీస్కి సంబంధించిన క్లాత్స్.
अरे भैया थोड़ा मैं इसमें अच्छा लगता तुम्हारा, तुम अच्छा फोटो करते हो।
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఒక ఓనర్ అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏ క్యా ఎంత ఇది?
वन फिफ्टी के ये है स्टोल।
స్టాల్. ఓకే,
स्टोल जो है सो कॉलेज वेयर के लिए यूज में आता है।
ఏ క్యా హై?
ये स्टोल है, स्टोल, हाँ स्टोल है, दुपट्टा बोलते हैं इसको,
స్టాల్. ఓకే, ఏ దుపట్టా బోల్తే హై. ఓకే, ఏ కితనా ప్రైస్?
दुपट्टा बोलते हैं। ये प्राइस सब जगह हंड्रेड में मिलता है, मैं सेवेंटी फाइव में बेचता हूँ।
సో ఇదైతే యాక్చువల్గా హండ్రెడ్ రూపీస్ అంటండి, మనకైతే సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తారంట.
अच्छा रहता है ये, क्वालिटी अच्छा रहता है, प्योर कॉटन
క్వాలిటీ అయితే చాలా బాగుంది, నేను పట్టుకొని చూసాను కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మీరు ఎప్పుడైనా వస్తే కనుక ఓకే.
प्योर कॉटन होता हो। वो बुरखा भी है हमारे पास,
సో ఇక్కడ చూస్తే మనకు గుర్కా అయితే ఉంటుంది అనమాట.
मुस्लिम वालों की,
సో ఇదంతా లేడీస్ లేడీస్కి సంబంధించిన క్లోత్స్.
लेडीज जेंट्स में लेडीज पहन सकते हैं।
ఓకే, ఎప్పుడైనా మీరు వస్తే కంపల్సరీగా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. Quality quality low price. So models models seventy five rupees only, one fifty rupees, seventy five rupees.
Seventy five rupees three piece one fifty rupees, after discount fifty rupees each one.
So మీరు అన్న దగ్గరికి వచ్చి అడిగితే కంపల్సరీగా మీకు ప్రైస్ అయితే డిస్కౌంట్ ఇస్తాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఠీక్ భయ్యా.
బట్టలు కూడా మంచిగా.
ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీకు ఎక్కడ చూసినా ఇక్కడ shopping అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, కలర్ఫుల్గా డ్రెస్సులు అయితే ఎన్ని ఉన్నాయో. సో బేసిక్గా ఇక్కడ ఏంటంటే సో బేసిక్గా మనకి ఇక్కడ ఏంటంటే షాప్స్లో కూడా పర్చేస్ చేయొచ్చు. అలానే కొంతమంది ఏంటంటే మీడియం ప్రైస్లో కూడా అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. సో హై కాస్ట్లో అవైలబుల్ ఉంటాయి, మీడియం ప్రైస్లో అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ చూసారు కదా ఇది. సో కొంచెం ముందుకెళ్తే మనకి ఇంకా charminar అయితే వస్తుంది. ఇది ఒక చిన్న సైజు మార్కెట్ లాగా ఉంది లోపల.
ఎక్కువ చిన్నపిల్లలకి సంబంధించిన అయితే కనిపిస్తున్నాయి. చాలా చీప్ లేదు, వన్ ఫిఫ్టీ అంటండి. వన్ ఫిఫ్టీ అంటే నాకు తెలిసి రీజనబుల్ ప్రైజే. అంటే ఈ ఏరియాలో అన్నీ వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ అలా కనిపిస్తున్నాయి. T shirts, night wears, shorts three by four. So పైకి అయితే ఫైవ్ థర్టీకి లాస్ట్ అంటండి. సో మనది లేట్ అవటం వల్ల ఇప్పుడు నేను పైకి అయితే వెళ్ళలేకపోతున్నాను. ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి అయితే. ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ మనకి భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం కూడా ఉంటుంది కరెక్ట్గా charminar కానుకొని. సో లేడీస్కి అయితే చాలా shopping ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడైతే. బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ అంట. సో అలా charminar నుంచి కొంచెం ముందుకు వస్తే మనం ఇక్కడ మక్కా మసీద్ అయితే చూడొచ్చు.
ఎంత ఉన్నాయి? Two hundred. Two hundred అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ టూ హండ్రెడ్ అనమాట. చూడండి మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది మనం చూస్తుంది ఏంటంటే ఇది మక్కా మసీదు. సారీ, ఎంతన్నా? హండ్రెడ్ రూపీస్ అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఇది మిలాన్ జ్యూస్ సెంటర్ అండి, చాలా ఫేమస్. మనం కూడా ట్రై చేద్దాం.